సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు. అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే, హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
అన్న, ఎలక్షన్ అప్పుడు కూటమి ఎమ్మెల్యేని 18,000 మెజారిటీతో గెలిపించుకున్నాము. కొంతమంది కార్యకర్తలు నవ్వుకుంటూ తిరుగుతున్నారు, కొంతమంది కార్యకర్తలు బాధతో ఉన్నారు. ఈ రోజు ఇంతమంది కార్యకర్తలు ఇక్కడ వచ్చారంటే మా అంతే తప్పితే ఇది వచ్చి ఇది కానీ కాదు. నువ్వు ఇంకా, ఎందుకంటే నువ్వు ఇంకా ప్రతి 42 వార్డులు గెలవాలా, ప్రతి 40 విలేజ్ గెలవాలా. ఇవన్నీ గెలవాలంటే నువ్వు అందరినీ ఒక కన్ను ఒక కుట్టు, ఒక కన్ను ఒక కుట్టు లేకుండా రెండు కన్నులు అందరినీ పెట్టుకొని చూడాల్సిందిగా కోరుతున్నాను. ఇది నా విజ్ఞప్తి. నువ్వు నా నీకు విన్నవిస్తున్నాను. నువ్వు కొంతమంది కూడా సుఖంగా ఉన్నారు, కొంతమంది చాలా బాధగా ఉన్నారు. నువ్వు ఒక ఎమ్మెల్యే, కూటమి ఎమ్మెల్యే, అందరినీ తరలిపోయే బాధ్యత నీది. ఎందుకంటే చాలా బాధలు ఏడవ పోతే పనులు కావడం, ఆ పనులకి ప్రతి ఒక్కరికి నువ్వు ఇప్పుడు, ఎందుకంటే 40 కోట్ల మనం గెలిచి మరి కూటమి అభ్యర్థులు గెలిపించుకోవాలంటే పూర్తి సహాయ సహకారాలు వేదిక మీద ఉన్న నాయకులకి.
అందరికీ ఉంటుంది కాబట్టి అందరినీ చూసుకొని పోవాల్సిందిగా కోరడమైనది. తిమ్మప్ప.
ఈ వాతావరణము ఎలక్షన్స్ ముందు ఉంది. మళ్ళా 6 నెలల తర్వాత సాగునీటి సంఘాల ఎలక్షన్లో గెలిచినటువంటి అభ్యర్థుల పుణ్యాన ఇక్కడికి విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి, గెలిచిన అభ్యర్థులు అందరూ కూడా హృదయపూర్వకంగా వాళ్ళకి శుభాభినందనలు తెలియజేస్తూ, ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి అందరినీ ఒక తాటికి తెచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు పార్థసారథి గారికి, అలాగే మా చిన్నాయన ఉమాపతి గారికి కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేయాల్సిన కృతజ్ఞత తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే గత 5 ఏళ్ళలో చాలా మంది కార్యకర్తలు ఇబ్బందులు పడిన ప్రాంతము మా యొక్క ఆదోని నియోజకవర్గం. ఈరోజు రాష్ట్రంలోనే కూటమి ప్రభుత్వము ఎంతో బ్రహ్మాండంగా పనిచేస్తా ఉంది. ప్రజలు వారి యొక్క స్వతంత్రాన్ని ఏదైతే కోరుకున్నారో అది ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా హ్యాపీగా గడుపుతున్నారు. కానీ కార్యకర్తలకు జరుగుతున్నటువంటి బాధ అనేది అది తీర్చవలసిన బాధ్యతలు కూడా గౌరవనీయులు పెద్దలు వాళ్ళ చేతుల్లోనే ఉన్నది. ఆదోని నియోజకవర్గ ప్రజలకు జరగాల్సిన మేలు కానీ, ఆదోని నియోజకవర్గ అభివృద్ధి జరిగే దాంట్లో విషయంలో కానీ, పార్థసారథి గారి నాయకత్వంలో ఆదోని 100కి 100% డెవలప్మెంట్ అవుతుందనే నమ్మకం నాకు ఆయన మొన్న అసెంబ్లీలో మాట్లాడిన తీరును బట్టి స్వచ్ఛంగా నాకు ఆదోని మీద మమకారం ఎక్కువ కాబట్టి నా వ్యక్తిగత అభిప్రాయాన్ని మీ అందరి ముందు షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఈ రాబోయే 5 ఏళ్లలో పార్థసారథి గారు ఎమ్మెల్యే గారు ఉన్నంత వరకు మన ఆదోని అభివృద్ధి జరుగుతుందనే దాంట్లో ఎటువంటి ఆలోచన కూడా లేదు. కానీ నా బాధల్లో ఒకటి, 28 రోజుల్లో మీరు ఆదోని నుంచి ఇక్కడికి వచ్చి ఇచ్చేసి అంత శక్తివంతమైన ప్రతిపక్షాన్ని కూకటి వేళ్ళతో బెదిరించినారంటే దానికి అహర్నిశలు రాత్రి పగలు కష్టపడిన ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త, జనసేన పార్టీ కార్యకర్త, బీజేపీ పార్టీ కార్యకర్త, ఏ నాయకుడైనా భారతదేశంలో కార్యకర్తని విస్మరించిన నాయకుడు ఎవ్వరు కూడా లేదు. నా యొక్క కోరిక, నా యొక్క నేను 100కి 100 రూపాయలు ఈ రోజు సమావేశానికి రాకూడదు అనుకున్నాను సార్. మీ యొక్క మరీ మరీ మల్లప్ప ఫోన్ చేసి ఎమ్మెల్యే గారు మిమ్మల్ని ఖచ్చితంగా రమ్మన్నారంటే నేను కూడా మల్లప్పకి నేను రాననే చెప్పా. కానీ ఈ యొక్క అవకాశాన్ని 10 మంది ముందు మీకు డైరెక్ట్ గా నేను చెప్పాలని ఈ సమావేశానికి వచ్చాను సార్. దయచేసి పార్టీ కార్యకర్తల్ని, బీజేపీ పార్టీ కార్యకర్తల్ని, జనసేన పార్టీ కార్యకర్తల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని కూడా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీదే ఉన్నది సార్. మీరు న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. మీరు మా కార్యకర్తలు, అన్ని పార్టీ కార్యకర్తలకి న్యాయం చేస్తే మిమ్మల్ని భుజాల మీద మోసుకొని తిరుగుతాం. దయచేసి మా పార్టీ కార్యకర్తలు కూడా ఉన్నారని గుర్తించండి, వాళ్ళకి సహాయ సహకారాలు అందించండి. వాళ్ళ నాయకత్వాన్ని మీరు బలోపేతం చేస్తే మీరు అంచెలంచెలుగా ఇక్కడి నుంచి ఢిల్లీ దాకా కూడా వెళ్తారని నేను ఓపెన్ గా మాట్లాడే అలవాటు సార్. సభాముఖంగా నేను ఏదన్నా తప్పు మాట్లాడితే కూడా ఇక్కడున్న పెద్దలు అందరూ కార్యకర్తలు ఏ ఒక్క విషయంలో నేను తప్పు మాట్లాడితే దయచేసి నన్ను క్షమించండి. కానీ కార్యకర్త అనేవాడిని గుర్తించండి అనేది నా యొక్క విన్నపం. దయచేసి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ వేదిక మీద నా కృతజ్ఞత తెలుపుకుంటూ మరొకసారి గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారిని మా యొక్క కార్యకర్తల గురించి కూడా ఆలోచన చేయండి ఈ సభాముఖంగా వారికి రిక్వెస్ట్ చేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారని నాకు అనిపిస్తుంది. అందుకే నేను సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం.
లేదు. అందుకనే నేను ఈరోజు చెప్తా ఉన్నా, 5 నెలల సమయం ఇచ్చినాను.
5 నెలల సమయంలో ఆ వైపున 5 సంవత్సరాలు కాదు, ఆదోని నియోజకవర్గంలో 10 సంవత్సరాలు సర్వం మేమే అని అనుభవించినటువంటి వైఎస్ఆర్సిపి కార్యకర్తలకి 5 నెలల సమయం ఇచ్చినాను. చాలు, ఇంకా చాలు. ఈ రోజు నుంచి నేనే మీ ముందు నిలబడి చెప్తా ఉన్నా, ఆదోనిలో, ఆదోని నియోజకవర్గంలో ఏ ఒక్క మిడ్ డే మీల్లో కానీ, ఏ ఒక్క రేషన్ షాప్లో కానీ, ఏ ఒక్క కార్యక్రమాల్లో కానీ, లబ్ధి చేకూర్చేటువంటి ఏ ఒక్క పనిలో కానీ వైఎస్ఆర్సిపి కార్యకర్త ఉండడానికి వీల్లేదు. నేను చెబుతా ఉన్నా, చెవులు రెక్కించి వినండి జాగ్రత్తగా. మీకు చెబుతా ఉన్నా, అక్కడ ఉన్న ఇంకొకరికి కూడా చెబుతా ఉన్నా, జాగ్రత్తగా వినండి. మంచిగా మర్యాదగా మా కార్యకర్తలకు వదిలిపోండి. కొంతమంది అంటా ఉన్నారు, మీరు కలెక్టర్ దగ్గర పోయి లెటర్లు తెచ్చుకోండి, ఇంకోటి దగ్గర పోయి లెటర్లు తెచ్చుకోండి, ముఖ్యమంత్రి దగ్గర లెటర్ నుంచి తెచ్చుకోండి. నేను లెటర్లు తెచ్చుకోము, మేము లెటర్లు తెచ్చుకోము, లెటర్లతో మాకు పని లేదు. నేను చెప్పిందే అంతకంటే పెద్ద లెటరు. పోండి, ఎక్కడెక్కడైతే ఇంతకు ముందు మీరు చేసుకుంటా ఉన్నారో, ఎక్కడెక్కడైతే మీరు ఇబ్బందులు పడతా ఉన్నారో, ఎక్కడెక్కడైతే మీకు అన్యాయం జరిగిందో అక్కడ న్యాయం చేసే బాధ్యత నాదే. మీరు వెళ్ళండి. ఎక్కడ ఒకే ఒక్క మాట చెప్తాను, ఆదోనిలో హింస చేయొద్దు. హింస చేయడం నాకు ఇష్టం లేదు. ఈ 5 ఏళ్ళు కాదు, రాబోయే 25 ఏళ్ళు ఉండదు అని మీ అందరికీ చెప్తా ఉన్నా. ఎవరిని కొట్టద్దు, ఎవరిని తిట్టద్దు, ప్రశాంతంగా వెళ్ళి మీ స్థానాల్లో కూర్చోండి. ఎవరు మిమ్మల్ని పక్కకు తోస్తారో నేను చూసుకుంటా.
అయ్యా, సమయం ఇవ్వాలి దేనికన్నా సరే. చాలా మంది అంటారు, ఏమయ్యా ఈ మాట మొదటి రోజే చెప్పాలి కదా నువ్వు, ఏమయ్యా పార్థసారథి నువ్వు మొదటి రోజే చెప్తే మేము ఉతికి ఆరేసి మడత పెట్టి మేము కూర్చునేవాళ్ళం కదా. ఆవేశమే వద్దంట. ఎప్పుడూ కూడా ఆవేశం కంటే ఆలోచన గొప్పది. దేనికైనా సమయం సందర్భం ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు చెప్తారు, గుర్తుందా అని అడుగుతా ఉన్నా మీకు. ఎందుకంటే మనం వచ్చిన వెంటనే ఆ రకంగా కొట్టో, ఆ రకంగా తిట్టో, ఆ రకంగా తరిమో చేసుకుంటే మనకు చెడ్డ పేరు కాదు, పెద్ద ఆయనకు చెడ్డ పేరు వస్తుంది. అందువల్ల ఆగిన, అందువల్ల ఊరుకున్నా, అందువల్ల పద్ధతిగా మెసులుకోమని చెప్పిన, సమయం ఇచ్చి పక్కకు పోండి అని చెప్పిన, తప్ప అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. సమయం ఇస్తే తప్పు లేదు, సమయం లేకుండా కార్యకర్త దగ్గరకు వస్తే కదా నేనేమో తెలిసేది. ఎన్నికల్లో 28 రోజులు చూసి 4 నెలలు దూరంగా ఉంటారా? ఏం మనుషులయ్యా మీరు? గెలిపించుకున్న ఎమ్మెల్యేని దూరంగా పెడతారా? మనసు ఏ లేదా మీకు అడుగుతా ఉన్నా. ఎంత పాషాణమయ్యా మీ మనసులో. నిరంతరం మీ గురించి ఆలోచన చేస్తానే నేను, నిరంతరం మీరు బాగుండాలని కోరుకుంటానే, ఎక్కడ కనపడితే అక్కడ ప్రేమగా పలకరిస్తానే, నన్ను తప్పించుకొని ఎక్కడికి పోతారయ్యా మీరు? దయచేసి ఆలోచన చేయండి. నేను మిమ్మల్ని ప్రేమించేవాణ్ణి, మీలో ఒకటిగా ఉండాలనుకునేవాణ్ణి, మీకు మంచి చేయాలనుకున్న వాడిని, మీలో ఒక కుటుంబ సభ్యుడిగా మెలగాలనుకుంటున్న వాడిని. దయచేసి దూరంగా ఉండద్దు, భయపడద్దని మీకందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా.